Good morning, welcome to your informative friend. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక చేయూతను అందించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ నెల 2వ తేదీ అనగా ఆగస్ట్ 2, 2025 నుంచి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ రిలీజ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ అమౌంట్ PM Kisan పథకం ద్వారా 2000, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5000, మొత్తం 7000 రూపాయలు నేరుగా రైతు యొక్క బ్యాంక్ ఖాతాకి NPCI active ఉన్న అకౌంట్కి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా జమ చేస్తారు. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన స్టేటస్ను రైతులే స్వయంగా తెలుసుకునేందుకు వీలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆప్షన్ని ప్రొవైడ్ చేసింది. మొదటిగా ఏదైనా బ్రౌసింగ్ సైట్ నందు annadathasukhibhava.ap.gov.in అని సెర్చ్ చేయగానే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ నో your status మీద క్లిక్ ఇచ్చి ఆధార్ నెంబర్, క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ ఇవ్వండి. ఇప్పుడు రైతు యొక్క పేరు, పొలం కలిగి ఉన్న అడ్రస్, ఎలిజిబిలిటీ స్టేటస్, ఒకవేళ పేమెంట్ అయినట్లయితే పేమెంట్ స్టేటస్తో పాటుగా రైతు యొక్క బ్యాంకు ఖాతా వివరాలు కూడా చూపిస్తుంది. ఒకవేళ మీరు ఆధార్తో సెర్చ్ చేసినప్పుడు నో డేటా ఫౌండ్ అని వచ్చినట్లయితే మీ ఆధార్ మీ పొలం యొక్క ఖాతా నెంబర్కి లింక్ కానట్లు భావించాలి. వెంటనే మీ గ్రామ సచివాలయ డిజిటల్ అసిస్టెంట్ గారు లేదా మీ సేవా సెంటర్ని సంప్రదించి మీ పొలానికి ఆధార్ నెంబర్ లింక్ చేసుకునేందుకు రిక్వెస్ట్ రైజ్ చేయాలి. మీ రిక్వెస్ట్ తహసీల్దార్ గారి లాగిన్లో అప్రూవల్ అయ్యాక మీ గ్రామ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ గారిని సంప్రదించి న్యూలీ మ్యాప్డ్ ఇన్ వెబ్ల్యాండ్ అనే రీజన్తో గ్రీవెన్స్ రైజ్ చేయవలసి ఉంటుంది. మీ గ్రీవెన్స్ పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ అయ్యాక మాత్రమే అమౌంట్ రిలీజ్ చేయబడుతుంది. రైతు యొక్క ఆధార్కి పొలం యొక్క ఖాతా నెంబర్ లింక్ చేసుకోవడానికి రైతు యొక్క ఆధార్, మొబైల్ నెంబర్, పాస్బుక్ లేదా 1B అవసరమవుతాయి. ఈ సర్వీస్ రైజ్ చేయడానికి మొదటిగా మీ గ్రామ సచివాలయ డిజిటల్ అసిస్టెంట్ గారి ఏపీ సేవా లాగిన్ నందు రీసర్వే కంప్లీట్ అయిన గ్రామాలకు చెందిన రైతులైతే రెవెన్యూ సర్వీసెస్లోని పట్టాదార్ Aadhaar seeding to LP number అనే ఆప్షన్ మీద క్లిక్ ఇవ్వగానే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. మొదటిగా అప్లికెంట్ యొక్క Aadhaar number, applicant name, relation enter చేయవలసి ఉంటుంది. తర్వాత ల్యాండ్ డీటెయిల్స్ ఫిల్ చేసి సీడింగ్ టైప్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కొత్తగా ఆధార్ సీడింగ్ చేసుకున్నట్లయితే న్యూ ఆధార్ సీడింగ్ అని, ఆల్రెడీ సీడ్ అయి ఉన్న ఆధార్ డీటెయిల్స్ చేంజ్ చేయడానికి deseed existing Aadhaar and seed new Aadhaar అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఇప్పుడు రైతు యొక్క ఆధార్కు లింక్ అయిన మొబైల్ లేదా బయోమెట్రిక్తో అథెంటికేట్ చేసి పట్టాదార్ డీటెయిల్స్ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి సబ్మిట్ చేస్తే మీ రిక్వెస్ట్ రైజ్ చేయబడుతుంది. ఒకవేళ రీసర్వే కాని గ్రామాలైతే మీ డిజిటల్ అసిస్టెంట్ గారి ఏపీ సేవ లాగిన్ నందు మీ సేవ సర్వీసెస్ మీద క్లిక్ ఇవ్వగానే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ రెవెన్యూ సర్వీసెస్లోని మొబైల్ నెంబర్ అండ్ పట్టాదార్ ఆధార్ సీడింగ్ అనే ఆప్షన్ మీద క్లిక్ ఇవ్వగానే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. మొదటిగా రైతు యొక్క అడ్రస్ డీటెయిల్స్, ఖాతా నెంబర్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ ఇవ్వగానే పట్టాదార్ డీటెయిల్స్, అప్లికెంట్ డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. పట్టాదార్ డీటెయిల్స్ నందు రైతు యొక్క పేరు, ఫాదర్ నేమ్, ఆధార్ నెంబర్ వంటి వివరాలు డిస్ప్లే అవుతాయి. అప్లికెంట్ డీటెయిల్స్ నందు సీడింగ్ టైప్ను సెలెక్ట్ చేసి రైతు బయోమెట్రిక్తో అథెంటికేట్ చేసి సబ్మిట్ చేయగానే సీడింగ్ రిక్వెస్ట్ రైజ్ చేయబడుతుంది. 2025 మేలోపు ఆధార్ సీడింగ్ పూర్తి కాని రైతులకు, అదేవిధంగా అర్హులు అయినప్పటికీ ఏదేని కారణాల వల్ల ఇనెలిజిబుల్ అయిన రైతులకు అన్ని స్కీమ్స్ లాగే అమౌంట్ రిలీజ్ సమయంలో గ్రీవెన్స్ రైజ్ చేసుకునే ఆప్షన్ను ప్రొవైడ్ చేయబడింది. మీ స్టేటస్ చెక్ చేసినప్పుడు పేమెంట్ డీటెయిల్స్ నందు 2000 క్రెడిట్ అయినట్లు చూపించినట్లయితే అది పిఎం కిసాన్ అమౌంట్గా, ఒకవేళ 5000 క్రెడిట్ అయినట్టు చూపించినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్నదాత సుఖీభవ అమౌంట్గా కన్సిడర్ చేయాలి. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పథకానికి కుటుంబాన్ని యూనిట్గా పరిగణిస్తుంది. కాబట్టి అమౌంట్ కుటుంబంలోని ఏ ఇద్దరు వ్యక్తులకైనా విడివిడిగా క్రెడిట్ అయ్యే అవకాశం కలదు. అనగా ఒక కుటుంబంలోని భార్యాభర్తలిద్దరి పేరు మీద పొలం ఉన్నట్లయితే వారిలో ఒకరికి పిఎం కిసాన్ అమౌంట్, మరొకరికి రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసే 5000 అమౌంట్ క్రెడిట్ అయ్యే అవకాశం కలదు. మీ ఎలిజిబిలిటీని మనమిత్ర నెంబర్ ద్వారా కూడా చెక్ చేసుకునే అవకాశాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రొవైడ్ చేసింది. మొదటిగా మనమిత్ర నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయగానే సేవలను ఎంచుకునే ఆప్షన్ని ప్రొవైడ్ చేస్తుంది. సేవల యందు అన్నదాత సుఖీభవ పథకాన్ని ఎంచుకొని స్థితిని తనిఖీ చేయండి అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసి రైతు యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయగానే రైతు యొక్క ఎలిజిబిలిటీ స్టేటస్ ఈకేవైసీ స్టేటస్తో పాటుగా డిస్ప్లే అవుతుంది. 10 సెంట్లకు మించి అగ్రికల్చర్ ల్యాండ్ కలిగి ఉన్న ప్రతి రైతు తప్పక మీ పేమెంట్ స్టేటస్ని చెక్ చేసుకొని మీరు అర్హులైనప్పటికీ ఏదైనా కారణాల వల్ల ఇనెలిజిబుల్ అయినట్లయితే మీ గ్రామ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ గారి లాగిన్ నందు గ్రీవెన్స్ ఆప్షన్ను యూజ్ చేసుకోగలరు.
యాజ్ ఏ బిగినర్ మీ ఫీడ్బ్యాక్ చాలా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తద్వారా మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇప్పుడున్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వల్ల ఏది జెన్యూన్ ఇన్ఫర్మేషనో తెలుసుకోలేకపోతున్నాం. కాబట్టి ఖచ్చితమైన డేటా కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.